Hi friends, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా షేర్ చేయండి. ముందుగా బ్లౌజ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత పైన లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున షోల్డర్ని ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేయాలి. అదే మార్క్ని కింద కూడా మార్క్ చేసుకోవాలి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర. ఆర్మ్ హోల్ మార్క్ చేసేటప్పుడు షోల్డర్ నుంచి హాఫ్ ఇంచ్ పైకి తీసుకొని అక్కడ నుంచి ఆర్మ్ హోల్ను మార్క్ చేయాలి. అలా చేయడం వల్ల షోల్డర్స్ జారకుండా ఉంటాయి. ఈ మార్కింగ్ దగ్గరే చెస్ట్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేయాలి. చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచ్ కాబట్టి అందులో ఫోర్త్ పార్ట్ వచ్చేసి నైన్ ఇంచెస్. ఈ విధంగా నైన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ను పెట్టుకోవాలి. అలాగే margin one and half inch లేదా టూ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది వన్ ఇంచ్ దగ్గరే తీయాలి. పైనుంచి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కును పెట్టుకొని ఆర్మ్ హోల్ రౌండ్ని డ్రా చేసేసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ రౌండ్ని చెస్ట్ లూజ్కి కలిపేటప్పుడు పాయింట్ టూ ఫైవ్ ఇంచ్ కిందికి కలపాలి. ఈ విధంగా పాయింట్ టూ ఫైవ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవడం వల్ల హ్యాండ్స్ కింది భాగంలో టైట్గా పట్టేసుకున్నట్టు కానీ ముడతలు కానీ రాకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి వెస్ట్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేయాలి. ఇక్కడ వెస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ కాబట్టి అందులో ఫోర్త్ పార్ట్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్. ఈ విధంగా సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ను పెట్టుకొని డాట్ కోసం వన్ ఇంచ్ని తీసుకోవాలి. అలాగే మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ వరకు తీసుకొని ఈ టూ లైన్స్ని కూడా కలిపేసుకోవాలి. బ్యాక్ డాట్ను తీయడానికి టేపుని ఈ విధంగా పెట్టేసి మన వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలో ఈ విధంగా మార్క్ పిన్ పెట్టేసి అక్కడి నుంచి ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ వారికైనా దీన్ని ఫోర్ ఇంచెస్ వరకే తీసుకొని ఈ విధంగా టూ సైడ్స్ కూడా హాఫ్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ను టూ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కును పెట్టుకొని నెక్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు, టెన్ టు లెవెన్ మధ్యలో తీసుకోవచ్చు. ఇక్కడ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఎక్కువ బ్రాడ్గా కావాలి అనుకున్న వాళ్ళు త్రీ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ దీన్ని తీసుకురాదు. ఇప్పుడు పైన మార్కుని కింద మార్కుని కలుపుతూ స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్ రౌండ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన మనం షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచెస్ పైకి మార్క్ చేసాం కదా, దాన్ని నెక్ దగ్గరికి కలిపేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ మార్క్ చేసేటప్పుడు షోల్డర్ నుంచి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయాలి. అలాగే ఆర్మ్ హోల్ లోతుని వన్ ఇంచ్ దగ్గర మాత్రమే తీయాలి. ఆర్మ్ హోల్ రౌండ్ని కలిపేటప్పుడు స్ట్రేట్ లైన్కి కాకుండా పాయింట్ టూ ఫైవ్ ఇంచ్ కిందికి కలపాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని కింది నుంచి టూ టూ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్క్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఎక్కడి వరకు అయితే మార్క్ పెట్టుకున్నామో అక్కడి వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఫ్రంట్ పీస్ పై క్లాత్ పైన కట్ చేసేటప్పుడు క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలి. పేపర్ పైనే కాబట్టి నేను స్ట్రైట్గానే పెట్టేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా దీన్ని డ్రా చేసుకోవాలి.
దీన్ని డ్రా చేసేటప్పుడు shape belt side half inch extra తీసుకోవాలి. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టడానికి point two five inch extra పెట్టుకొని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ను తీసేసి ఫ్రంట్ ఆర్మ్ హోల్ని బ్యాక్ ఆర్మ్ హోల్ కంటే హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ నుంచి లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ని వన్ ఇంచ్ దగ్గర తీయాలి. ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకొని ఈ విధంగా రౌండ్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ లెంత్ని మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ నుంచి సెవెన్ ఇంచెస్ మధ్యలో తీసుకోవచ్చు. నేను ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. మరీ ఎక్కువ బ్రాడ్ కావాలి అనుకున్న వాళ్ళు త్రీ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఈ విధంగా టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ దగ్గర మార్క్ చేసిన తర్వాత స్కేల్తో ఈ టూ లైన్స్ని కూడా కలిపేసుకోవాలి.
హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ కింది నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కుని పెట్టుకోవాలి.
ఇక్కడ మెయిన్ డాట్ను మార్క్ చేయడానికి చెస్ట్లో పదో భాగాన్ని తీసుకోవాలి. థర్టీ సిక్స్ బై టెన్ కాబట్టి త్రీ పాయింట్ సిక్స్ అన్నట్టు త్రీ పాయింట్ సిక్స్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ యొక్క లెంత్ను మార్క్ చేయాలి. మెయిన్ డాట్ లెంత్ను టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. దీనికి టూ సైడ్స్ కూడా వన్ ఇంచ్ దీని విడ్త్ అనేది తీసుకోవాలి. రెండు వైపులా కూడా వన్ వన్ ఇంచ్ తీసుకోవాలి. అంటే మెయిన్ డాట్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ అవుతుంది. ఇప్పుడు దీన్ని స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ త్రీ పాయింట్స్ని కూడా కలుపుతూ స్కేల్తో ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ డాట్ని మార్క్ చేయడానికి టేప్ని ఈ విధంగా పెట్టేసి ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలో వచ్చిన దగ్గర ఒక మార్క్ను పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఏ సైజ్ వారికైనా దీన్ని టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకే తీసుకోవాలి. ఈ విధంగా టూ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకొని డాట్ కోసం టూ సైడ్స్ కూడా పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ వచ్చేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫైనల్గా ఆర్మ్ హోల్ సైడ్ టక్ను మార్క్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఆర్మ్ హోల్ సెంటర్ నుంచి ఈ డాట్ను మార్క్ చేస్తారు, కానీ అలా కాకుండా సెంటర్ నుంచి పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచ్ ముందుకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఈ థర్డ్ డాట్ని ఏ సైజ్ వారికైనా ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ను పెట్టుకోవాలి. ఈ విధంగా మార్క్ పెట్టుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ వచ్చేలాగా డాట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వెస్ట్ అనేది సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఇక్కడ వెస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ తీసుకున్నాం కదా, సో అందులో ఫోర్త్ పార్ట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది కదా. ఈ త్రీ ఇంచెస్ని మెయిన్ డాట్ విడ్త్ ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడి వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని వెస్ట్ లూజ్ సరిపోతుందో లేదో అనేది చెక్ చేసుకోవాలి. సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఇక్కడ వరకు వచ్చింది కదా, అక్కడి నుంచి మన మార్జిన్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచా లేదా టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో రెండింటిని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ను కట్ చేయడానికి ముందుగా స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి side three and half inch దగ్గర మార్క్ని పెట్టాలి. మధ్యలో త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ని పెట్టుకోవాలి. ఇది ఏ సైజ్ వారికైనా ఇలాగే షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. లాస్ట్గా కూడా త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ని పెట్టుకోవాలి. బెల్ట్ లెంత్ వచ్చేసి వెస్ట్ లూజ్కి మార్జిన్ యాడ్ చేసి ఎంతైతే వస్తుందో అంత లెంత్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు త్రీ లైన్స్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. దానికోసం టూ పీసెస్ పేపర్ని తీసుకున్నాను. ముందుగా స్కేల్తో ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఆ డ్రా చేసుకున్న లైన్ నుంచి మన హ్యాండ్ యొక్క పొడవు ఎంతైతే ఉంటుందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి మార్కును పెట్టుకోవాలి. అదే మార్కును కింద కూడా మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్కేల్తో ఆ టూ డాట్స్ని కూడా కలిపేసుకోవాలి. ఇక్కడి నుంచి హ్యాండ్ డౌన్ను తీసుకోవాలి. ఇది ఫోర్ ఇంచెస్ హ్యాండ్ కాబట్టి two and half hand down అనేది తీసుకోవాలి. ఏ సైజ్ వారికి ఎంత హ్యాండ్ డౌన్ తీసుకోవాలి అనేది నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. హ్యాండ్ డౌన్ మార్క్ చేసిన దగ్గర కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడే మనం హ్యాండ్ యొక్క ఆర్మ్ హోల్ లూజ్ని మార్క్ చేస్తాము. హ్యాండ్ యొక్క ఆర్మ్ హోల్ లూజ్ని చెస్ట్ ఆధారంగా తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫార్ములాని అయితే చెప్తాను, మీకు ఈజీ అనిపిస్తే ఫాలో అవ్వండి. మనం థర్టీ సిక్స్ ఇంచ్ బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాం కాబట్టి థర్టీ సిక్స్లో ఆరో భాగం అన్నట్టు ఎంత వస్తుంది, ఆరు అయితే వస్తుంది. వచ్చిన దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి.
సో ఇది ఏ సైజ్ వారికైనా ఒక ఫార్ములా. సో ఈ విధంగా మనము హ్యాండ్ని కట్ చేయడం వల్ల బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోతుంది. సెవెన్ ఇంచెస్ వస్తుంది కదా. ఈ విధంగా సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కును పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి మనం ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు. టూ ఇంచ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ని మార్క్ చేయాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకొని మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ టూ లైన్స్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఫోల్డెడ్ సైడ్లో పై వైపున ఏ సైజు వారికైనా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ను పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని డ్రా చేయడం ఈజీ అవుతుంది. ఈ మార్క్కి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్ లోతు తీస్తాం కదా, దానికోసం ఈ విధంగా టేపును పెట్టేసి సెంటర్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలో ఒక మార్కుని పెట్టుకొని ఆ పెట్టుకున్న మార్కింగ్ దగ్గర పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచ్ లోతు అనేది తీయాలి. పైనుంచి వన్ ఇంచ్ దగ్గర ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కును పెట్టుకోవాలి. ఈ పెట్టుకున్న మార్కింగ్ నుంచి హ్యాండ్ ఒక లోతుని తీసుకోవాలన్నట్టు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్లోగా
హ్యాండ్ యొక్క లోతును తీసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి.
హ్యాండ్ని కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లోతుని తీసాం కదా, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.